ఇదే సందర్భంలో ఏదైతే విద్యుత్తు అంశాలపైన, ప్రాజెక్టులపైన రాష్ట్ర ప్రభుత్వానికి ఏదో అనుమానాలు ఉన్నాయని చెప్పి ఎక్కడనో విధి విధానాలు పాటించడంలో లోపం జరిగిందని, దానివల్ల ప్రభుత్వ ఖజానాకి ఏదో నష్టం జరిగిందని చెప్పి అనుమానం ఉందని మీరు ఏదైతే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారి నేతృత్వంలో కమిటీ కమిషన్ వేసిండ్రో ఆ కమిషన్ నుంచి కూడా నాకు కూడా ఉత్తరం వచ్చింది నిన్న ఉదయం. వారు ఇప్పటి వరకు ఎవరెవరినైతే విచారించరో, ఎవరి నుంచి వారికి సమాచారం వచ్చిందో దాదాపుగా ముప్పై ముప్పై ఐదు మంది పైగా అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, జెన్కో అధికారులు, అదేవిధంగా బిహెచ్ఈఎల్ అధికారులు, వీళ్ళందరి నుంచి మిగతా బయట సంస్థల వాళ్ళు, వారందరిచ్చిన వాంగ్మూలాల్ని, వారందరిచ్చిన ఉత్తరాలన్నింటినీ కూడా క్రోడీకరిస్తూ నాకు పంపించి, దీనిపైన మీరు ఏదైనా అభిప్రాయం చెప్పదలుచుకుంటే ఈ మా లేఖ అందిన వారం రోజుల్లో మీరు చెప్పండి. ఒకవేళ మీరు వారిని ఎవరినైనా క్రాస్ ఎగ్జామ్ చేయదలుచుకుంటే కూడా, క్రాస్ ఎగ్జామినేషన్ చేయదలుచుకుంటే కూడా చెప్పండి, మీ అభిప్రాయాన్ని తెలియపరచండి, మేము వెసులుబాటు కల్పిస్తామని చెప్పి కమిషన్ నుంచి నాకు ఉత్తరం వచ్చింది. తప్పకుండా నేను కూడా అన్ని విషయాలపైన నాకున్న సమాచారాన్ని ఇస్తా. అదేవిధంగా ఇప్పుడు ఈ కమిషన్ ముందట ఎవరెవరైతే వాంగ్మూలాలు ఇచ్చి ప్రజల్లో ఒక లేనిపోని అనుమానాల్ని, అపోహలు సృష్టించడానికి ప్రయత్నం చేసినరో వాళ్ళ స్వయం జనిత ఆలోచనలు, వాళ్ళ ఊహల నుంచి వాళ్ళ ఊహల నుంచి ఆలోచనలు చేసి గత ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేసినరో వాళ్ళందరి వాంగ్మూలాల్లో ఉన్న తప్పులేందో కూడా స్పష్టంగా కమిషన్కు వివరించడానికి నేను ఈ అవకాశాన్ని వినియోగించుకుంటా. వారిచ్చిన ఉత్తరం అందిన వారం రోజుల లోపల తెలియజేయమని చెప్పిండ్రు. వారిచ్చిన ఉత్తరం నిన్ననే నాకు నిన్న ఉదయం పదకొండు గంటలకు నాకు సూర్యాపేట క్యాంప్ ఆఫీసులో వస్తే సాయంత్రం నాకు చేరింది. ఈ వారం రోజుల్లోనే నేను తప్పకుండా అవకాశాన్ని తీసుకొని వీరు ఎవరెవరు ఏం చెప్పిండ్రు, ఇందులో వారి అనుమానాలలో ఎటువంటి నిజం లేదు. కేవలం ఇవి రాజకీయ వ్యక్తిగత కారణాలతోని, ఈర్ష్యలతోని, ద్వేషాలతోని చేసిన ఆరోపణలు తప్ప నిజం కావు అనేది ప్రతి అక్షరం కూడా నిరూపిస్తాం. అదే సందర్భంలో నేను ఇంకొక విషయాన్ని కూడా కమిషన్ విజ్ఞప్తి చేస్తా. దీంట్లో అందరినీ విచారిస్తేనే సమగ్రమైన సమాచారం వస్తుంది మీకు. మీరు ఏ ఛత్తీస్గఢ్తోని విద్యుత్ ఒప్పందం చేసుకోవడం వల్ల నష్టం జరిగిందని చెప్పి మీకు ఎవరైతే సమాచారం ఇచ్చిండ్రో, ఎవరి సమాచారం ఆధారంగా మీరు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా ప్రకటించిండ్రో, దాంట్లో ఇంకా అందరిది పూర్తి కాలే. ఆ రోజు ముఖ్యమంత్రిగా, తెలంగాణ ముఖ్యమంత్రిగా kcr గారు తీసుకున్న నిర్ణయం అని, దాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూ చేసుకుంటప్పుడు ఆ రాష్ట్ర ఛత్తీస్గఢ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రమణ్ సింగ్ గారితో చేసుకున్నారు కాబట్టి, ఇద్దరు భాగస్వాములు కాబట్టి ఏ పద్ధతుల్లో అయితే kcr గారిని పిలిచిరో అదే పద్ధతుల్లో రమణ్ సింగ్ గారిని కూడా పిలవాల్సిన అవసరం ఉంది. దీనికి వారి నుంచి కూడా మీరు సమాచారం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, దాంట్లో భాగస్వాములైన వాళ్ళు, వాళ్ళ జెన్కో కావచ్చు, వాళ్ళ ట్రాన్స్కో కావచ్చు, వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు కావచ్చు, అదేవిధంగా జనరేటర్ కావచ్చు, విద్యుత్తును మనకిచ్చిన జనరేటర్ కావచ్చు, వీరందరి నుంచి కూడా మీరు సమాచారం తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది అనే విషయాన్ని కూడా నేను వారికి తెలియజేయదలుచుకున్నా. అందరినీ విచారించకపోతే సమగ్రమైన విచారణ కాదు. ఏదైనా లోపం జరిగింది, ఇబ్బంది జరిగింది, పొరపాటు జరిగింది, నష్టం జరిగింది అనుకున్నప్పుడు, అది ఇద్దరు వ్యక్తులతో జరిగింది అనుకున్నప్పుడు ఆ ఇద్దరిని కూడా విచారించాల్సిన బాధ్యత కమిషన్గా మీ పైన ఉందనే విషయాన్ని కూడా నేను నరసింహారెడ్డి గారికి గుర్తు చేయదలుచుకున్నా, జస్టిస్ నరసింహారెడ్డి గారికి గుర్తు చేస్తా. అందులో బీహెచ్ఎల్ అధికారులు కావచ్చు, ఇంకా ఇతర సంస్థల అధికారులు కూడా కావచ్చు, తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఏ విధంగానైతే మీరు ఈఆర్సీ నిర్ణయం పైన కూడా మీరు విచారణ చేస్తున్నారో, మరి దీంట్లో వాస్తవానికి ఎన్జీటీ కూడా స్టేలు ఇచ్చింది. మరి ఎన్జీటీని కూడా విచారించే పరిధి ఉందా మీకు? ఎన్జీటీని కూడా ఏమైనా పిలుస్తారా? వారికి కూడా నోటీసులు ఇస్తారా? అది కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఇంతేకాదు, ఇప్పుడు ఇవాళ ఏ సబ్ క్రిటికల్, సూపర్ క్రిటికల్ అని చెప్పి ప్రజలకు తెలియని గందరగోళం సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారో కొంతమంది మీ ముందు, వీటికి అనుమతులు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ రంగ శాఖలు ఎవరెవరు ఉన్నారో ఇందులో అనుమతులు ఇచ్చిన వాళ్ళు, మరి వాళ్ళందరూ కూడా పిలవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అది అధికారుల స్థాయిలోనే జరిగిందా? అనుమతులు ఇవ్వడం అనేది మంత్రులు కూడా ఇచ్చినారా దీనికి?
ఎందుకంటే పర్యావరణ అనుమతి కావచ్చు, ఇతర రకాల అనుమతులు అన్నీ అవసరం ఉన్నాయి. దీనికి అవసరం ఇచ్చిండ్రు వాళ్ళందరూ కూడా, భద్రాద్రికి ఇచ్చిండ్రు, యాదాద్రికి ఇచ్చిండ్రు. మరి వారందరికీ కూడా మీరు వారందరూ కూడా విచారించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మరి వీరందరికీ ఎవరికి కూడా మీరు నోటీసులు ఇచ్చినట్టు కానీ, వారిని రమ్మని ఆహ్వానించినట్టు కానీ ఎక్కడ కూడా కనపడడం లేదు. ఇవేవి చేయకపోతే సమగ్రమైన విచారణ కాదు. మీరేదో హడావుడిగా ప్రభుత్వ ఆలోచనను, రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న పార్టీ ఆలోచనను, కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న పార్టీ ఆలోచనను దానికి అనుకూలంగా ఏదో దానికి సపోర్ట్గా చెప్పడానికో రిపోర్టు చేసే పద్ధతుల్లో చేసినట్టుంటుంది తప్ప మీరు సమగ్రమైన న్యాయ విచారణ చేసినట్టు కాదు. ఇందులో భాగస్వాములైన ప్రతి ఒక్కరిని పిలవకపోతే, ప్రతి ఒక్కరి నుంచి కనుక మీరు వాంగ్మూలం తీసుకోకపోతే అది సరైనది కాదు అనే విషయాన్ని కూడా నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నా. ఇదే సందర్భంలో మీరు విచారణ జరుపుతున్న సమయంలో పదకొండవ తారీఖు నాడు మీరు ఏదైతే మీడియాను ఉద్దేశించి మాట్లాడినరో, మాట్లాడిన అంశం పైన మీరు ఏదైతే ఛత్తీస్గఢ్తో నష్టం జరిగింది అని నేను భావిస్తున్నా, ఇక లెక్కలు కట్టుడే తక్కువ ఉంది, అంచనా వేసుడే తక్కువ ఉందని మీరు ఏదైతే చెప్పినరో దానికి అనుకూలంగా రెండు మూడు రోజుల్లోనే కొన్ని పత్రికల్లో ప్రధాన వార్తగా, ప్రధాన శీర్షికగా ఆరు వేల కోట్ల నష్టం జరిగింది అని చెప్పి కూడా వార్తలు వచ్చినాయి, వార్తలు ప్రచురితమైనాయి, ప్రజలకు వెళ్ళిపోయినాయి. నేను ఈ విషయంలో కూడా వారికి విజ్ఞప్తి చేయదలుచుకున్నా, వీరందరికీ కూడా నోటీసులు ఇచ్చి పిలవాలి. మీరు మీకు ఈ సమాచారం ఇచ్చింది ఎవరు, ఎవరి సమాచారం ఆధారంగా మీరు ఈ వార్త రాసిండ్రు? ఏడు కోట్ల రూపాయలు, ఏడు వేల కోట్లు చెల్లింపులు జరిగినాయని, అందులో ఆరు వేల కోట్లు దుర్వినియోగమైనాయని ఒక సమాచారాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు వదిలిండ్రు. ఈ సమాచారాన్ని పబ్లిష్ చేసిన వాళ్ళు ఎవరి నుంచి ఆధారాలు తీసుకొని ఏ ఆధారాలతో ఈ నిర్ణయానికి వచ్చిండ్రు, మీకు ఈ సమాచారం ఎక్కడ ఉంది, ఇది నాకు కూడా సమర్పించండి అని చెప్పి వారందరికీ నోటీసులు ఇచ్చి పిలిచి అడిగే హక్కు మీకుంది, మీరు దాన్ని చేసి తీరాలి అని చెప్పి కూడా నేను వారికి విజ్ఞప్తి చేయదలుచుకున్నా.
కేవలం కమిషన్లను ఏర్పాటు చేసి రిపోర్టులు ఏమైనా ఉండని గాక ఈ లోపల మేం అవతల పార్టీకి చేయాల్సినంత నష్టం చేసి తీరుతాం, వాళ్ళకి నిండా బురద పూస్తాం, వాళ్ళ ముఖాలకు మసి పూస్తాం అన్న పద్ధతుల్లో ప్రభుత్వం ఏదైతే ప్రయత్నం చేస్తుందో, మీరు కనుక వీళ్ళందరినీ పిలిచి విచారించకపోతే దానికి మీరు మద్దతు ఇచ్చినట్టు అవుతుంది అనే విషయాన్ని కూడా నేను వారికి చెప్పదలుచుకున్నా. ఈ విషయాలన్నింటినీ కూడా నేను కమిషన్కు తెలియజేయదలుచుకున్నా. నాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని వీటన్నిటిపైన కూడా వారు విచారణ జరుపుతారని చెప్పి నేను ఆశిస్తున్నా. లేదు అని అంటే తప్పకుండా kcr గారు కోరినట్టు మీరు గౌరవంగా విచారించి తప్పుకోవడమే మంచిదనే సలహా కూడా వారికి ఇవ్వదలుచుకున్నా.
ప్రత్యక్షంగా హాజరవుతారా మీరు? పోస్ట్పోన్?
చేస్తే నాకు వారం రోజులు సమయం ఇచ్చిర్రు. లేఖ అందిన తర్వాత వారం రోజుల్లో మీరు తెలియజేస్తారు, తెలియజేయండి అని చెప్పిండ్రు. నేను నా నాకు సంబంధించిన న్యాయ కోవిదతో కూడా మాట్లాడి ఏ పద్ధతిలో చేయడం అవసరం ఏంది అనే విషయాన్ని కూడా నేను వారికి తెలియజేస్తాను.